Hi friends, welcome to Neelu arts. మనం చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడదాం. అదేంటంటే మనం రైట్ now విశాఖపట్నంలో ఉన్నాం అనమాట. విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి ఆలివ్ టీవీఎస్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చంటే టీవీఎస్ రోనిన్ అయితే రీసెంట్గా లాంచ్ అయింది కదా, అది ఆ బండి ఎలా ఉంది, లుక్ ఎలా ఉంది, ఫీచర్స్ ఏంటి, ఇదంతా కూడా చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, వీడియోల్లోనో ఫోటోల్లోనో ఒకలాగుంది కానీ దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం మెస్మరైజింగ్ కనిపించేటటువంటి tvs Ronin 225 గురించిన పూర్తి సమాచారం, అలాగే టెస్ట్ రైడ్ కూడా ఈ వీడియోలోనే నేను మీకు చూపిస్తున్నాను. సస్పెన్షన్ ఎలా ఉంది, బ్రేకింగ్ ఎలా ఉంది, రైడ్ కంఫర్ట్ ఎలా ఉంది, జీటీటీ ఎలా పనిచేస్తుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే డీటెయిల్డ్గా తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ బైక్ మీద నేను కూర్చుంటే లుక్ ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫీచర్స్ ఇవన్నీ పక్కన పెడితే మనం ఎక్కి కూర్చుంటే లుక్ ఏ విధంగా ఉంటుంది అనేది చాలా మందికి కావాలి, అదే మ్యాటర్ ఇక్కడ. అయితే లుక్ ఒకసారి చూద్దాం, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక లైటింగ్ తీసుకున్నట్టయితే దీంట్లో LED DRL అయితే ఉంటుంది. ఇగ్నిషన్ ఆన్ చేయగానే వెలుగుతుంది. మనం సెల్ఫ్ చేసిన తర్వాత లో బీమ్ అయితే వెలుగుతుంది, హై బీమ్ అయితే మనం వేసుకోవచ్చు. రౌండ్ హెడ్ లైట్ డిజైన్ అయితే అద్భుతంగా ఉంది. నైట్ లైటింగ్ కూడా అంతే ఫోకస్డ్ అయితే ఉంటుందండి. దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే టర్న్ ఇండికేటర్స్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. హజార్డ్ కూడా ఉందండి దీంట్లో. ఇంకో మెయిన్ హైలైట్ తీసుకున్నట్టయితే దీని సస్పెన్షన్, ఫ్రంట్ సస్పెన్షన్ తీసుకున్నట్టయితే USD forks అయితే ఇవ్వడం జరిగింది. ఇండియన్ రోడ్ కండిషన్ తగ్గట్టు ఫిట్ అండ్ ఫినిషింగ్ బిల్ట్ క్వాలిటీతో USD forks అయితే దీంట్లో ఉన్నాయి. మనకి బేస్ వేరియంట్లో బ్లాక్ కలరు, స్పెషల్ వేరియంట్లో గోల్డ్ కలర్లో అయితే USD forks ఉన్నాయండి. దీంట్లో ఇక ఫ్రంట్ టైర్ తీసుకున్నట్టయితే 110/70 17 inches black petal tubeless tyre అయితే ఇవ్వడం జరిగింది. ఇది డ్యూయల్ స్పోర్ట్ అనమాట, అంటే మనం ఆఫ్ రోడింగ్ కూడా చేయొచ్చు దీంతో. దీంట్లో ఇంకో హైలైట్ ఏంటంటే ఫ్రంట్ సైడ్ డిస్క్ ప్లేట్ చూసారు కదా, 300 mm డిస్క్ ప్లేట్తో అయితే వస్తుందండి. బ్రేకింగ్ ఎఫిషియన్సీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న variant single channel ABS variant, ఇదైతే డ్యూయల్ ఛానల్ ABS variant అండి. అండ్ దీంట్లో మనకి front to back 9 spoke 17 inches diamond cut alloy wheels అయితే ఇవ్వడం జరిగిందండి.
ఇక ఫ్రంట్ ఫెండర్ తీసుకుంటే మెటల్ ఫెండర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది.
ఇక left side handle bar console తీసుకుంటే స్లిప్పర్ క్లచ్ అయితే దీంట్లో ఉందండి. తర్వాత pausing switch, high beam, low beam, turn indicator switch అయితే ఉంది. హార్న్ కూడా ఉందండి. స్విచ్ గేర్ కూడా బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఉంది. మిర్రర్స్ అయితే మెటల్ ఫ్రేమ్తో సూపర్గా ఉన్నాయండి. Right side handle bar console తీసుకుంటే ఫ్రంట్ బ్రేక్ ఉంటుంది, ఇంజిన్ కిల్ స్విచ్ ఉంటుంది, మోడ్ స్విచ్ ఉంటుంది. దీంట్లో మనకి 3 మోడ్స్ ఉండవు, 2 మోడ్సే ఉంటాయండి. రెయిన్ మోడ్, అర్బన్ మోడ్ అని చెప్పేసి 2 మోడ్స్ ఉంటాయి. ఇది హజార్డ్ అండి. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఈ స్విచ్ ఆన్ చేసామంటే 4 ఇండికేటర్స్ ఒకేసారి బ్లింక్ అవుతాయి. మనం నైట్ టైం రోడ్ సైడ్ బండి పార్క్ చేసేటప్పుడు ఈ హజార్డ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ దీంట్లో సెల్ఫ్ స్టార్ట్ మాత్రమే ఉందండి, కిక్ స్టార్ట్ లేదు. ఇక దీంట్లో ఇంజిన్ తీసుకున్నట్టయితే single cylinder 4 stroke 4 valve SOHC 225cc oil cooled engine అయితే ఉంటుందండి. ఇది మనకి స్క్వేర్ ఇంజిన్ అండి, అంటే బోర్ స్ట్రోక్ రేషియో సమానంగా ఉంటుందన్నమాట. 66 mm ఉంటుంది బోర్ స్ట్రోక్ రేషియో. ఇది మనకి maximum 20.4 PS power generate చేస్తుంది, 19.93 న్యూటన్ మీటర్ టార్క్ అయితే జనరేట్ చేస్తుంది. ఇది మనకి స్క్వేర్ ఇంజిన్ కావడం వల్ల పవర్ డెలివరీ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటుందండి. దీంట్లో మనకి స్లిప్పర్ క్లచ్ అయితే ప్రొవైడ్ చేశారండి. దానివలన హై స్పీడ్స్లో మనం గేర్ షిఫ్టింగ్ అయితే చాలా ఫాస్ట్గా చేయొచ్చు.
ఇదిగోండి, ఇక్కడ మీకు డిజైన్ కనిపిస్తుంది కదా, ఎయిర్ వెంట్స్ అనమాట ఇవి. ఇక్కడ నుంచి ఎయిర్ స్ప్లిట్ అయ్యి ఫ్రంట్ ఏరియాలోనికి అయితే ఎయిర్ వస్తుంది. చూడండి, ఇందులోంచి వేన్ పెడితే ఇక్కడికైతే మనకు కనిపిస్తుంది ఎయిర్ వెంట్స్ అనమాట ఇవి. ఇంతకుముందు అపాచీకి అయితే మనకి ఫ్రంట్ నుంచి ఒక గొట్టం వచ్చేసి ఇక్కడ ఇంజిన్కి ఉండేది కదా, డైరెక్ట్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఓపెన్గా ఉంది కాబట్టి ఇంజిన్ పెద్ద ప్రాబ్లం అయితే లేదు, కౌల్స్ గట్ లేవు కదా ట్యాంక్కి.
ఇంక ఇందులో మనకి సెల్ఫ్ స్టార్టర్ సౌండ్ అయితే లేదండి. సెల్ఫ్ చేయగానే సైలెంట్గా స్టార్ట్ అయ్యి ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినండి. దీంట్లో మనకి ప్రోగ్రామ్డ్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ ఉండడం వల్ల కూల్ కండిషన్ ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ వైజాగ్లో వర్షం పడుతుంది కాబట్టి ఎగ్జాస్ట్ నుంచి వాటర్ వస్తుంది, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, ఇంకో మంచి ఆప్షన్ ఏంటంటే, సో దీంట్లో మనకి side stand engine cut off switch అయితే ఉందండి. సైడ్ స్టాండ్ వేసి ఉండేటప్పుడు బండి అయితే గేర్లో ఉంది, సో థర్డ్ గేర్లో ఉంది, బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు, చూసారు కదా. సో సైడ్ స్టాండ్ తీసిన తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది. Side stand engine cut off switch అయితే ఉంది, మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు.
దీంట్లో ఇంకో మెయిన్ ఫీచర్ ఏంటంటే ఇన్స్ట్రుమెంట్ ప్యానల్ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. లుక్ అయితే మాత్రం రెట్రో లుక్ అయితే ఉంది. సో దీంట్లో మనకి ఎవ్రీథింగ్ అయితే ఉందండి. మీరు ఏది కావాలనుకుంటారో అది అన్నీ ఉన్నాయండి. ఇందులో speedometer, odometer, trip meter, distance to empty ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే మనకి బేస్ వేరియంట్లో బ్లూటూత్ అయితే ఉండదు. హై ఎండ్ వేరియంట్లో అయితే బ్లూటూత్ ఉంటుంది. ట్రిప్పర్ నావిగేషన్ కూడా ఉంటుందండి దాంట్లో. బేస్ వేరియంట్కి హై ఎండ్ వేరియంట్కి ఉన్న మేజర్ చేంజెస్ ఏంటంటే అబ్జెక్ట్ డౌన్ ఫోక్స్ కలర్ మారుతుంది, సీట్ కలర్ మారుతుంది, క్లచ్ అండ్ బ్రేక్ లేవర్స్ అయితే అడ్జస్టబుల్ ఉంటాయి హై ఎండ్ వేరియంట్లో. డ్యూయల్ టోన్ కలర్ వస్తుంది హై ఎండ్ వేరియంట్లో. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కూడా వస్తుందండి హై ఎండ్ వేరియంట్లో. బ్లూటూత్ వేరియంట్ కూడా ఉంటుందండి హై ఎండ్ వేరియంట్లో.
టీవీఎస్లో బాగా నచ్చేది ఏంటంటే క్రాష్ గార్డ్ అనమాట. నేను ఎన్నిసార్లు బండి అతలా కుతలం పడేసినా సరే ఇదైతే స్టాండర్డ్గా అయితే కాసింది. సో దీంట్లో ఇంకా మంచి బిల్డ్ క్వాలిటీతో అయితే ఈ క్రాష్ గార్డ్ అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చిందండి ఇది.
ఇకపోతే ఇది మనకి ఫ్యూల్ ఇంజెక్షన్ వేరియంట్. సో టీవీఎస్లో ఫ్యూల్ ఇంజెక్షన్ వేరియంట్ తర్వాత ఇంజిన్ రిలయబిలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. నేను 41,000 తిరిగినప్పుడు కూడా ఇంజిన్ సైడ్ చిన్న కంప్లైంట్ కూడా లేదు. ఈవెన్ స్పార్క్ ప్లగ్ కూడా నేను మార్చలేదు. ఇకపోతే మనకి ఎక్కువ ఫెండర్స్ పెట్టేసి ఎక్కువ ఇది కాకుండా మనకి చాలా సింపుల్ ఫెండర్స్ అయితే మనకి ఇది వచ్చిందండి. చూసారు కదా, జస్ట్ ఏంటంటే సైడ్ ఫెండర్, ట్యాంక్. అండ్ ఇంకొక ఆప్షన్ ఏంటంటే దీనికి మనకి సైడ్ ప్యానల్స్ డొక్కులు అవి ఇవి కాకుండా ఇది 12 లీటర్స్ మెటల్ ట్యాంక్ అయితే వస్తుందండి ఇది.
ఇంకా దీంట్లో మెయిన్ ఇంకొక స్పెషల్ ఫీచర్ ఏంటంటే సీట్ అనమాట. చాలా కంఫర్ట్ ఉండేటటువంటి సీట్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. దీన్ని టూరింగ్ సీట్ అంటారు. ఇది రైడర్కి పిలియన్కి ఇద్దరికి కంఫర్ట్ ఇస్తుందండి. పిలియన్ పట్టుకోవడానికి వీలుగా ఉండే గ్రాబ్ రైల్ కూడా అంతే మంచి బిల్డ్ క్వాలిటీతో అవుతుందండి. ఇది రెట్రో స్టైల్ వెహికల్ కాబట్టి అన్ని బేసిక్ ఉంటాయండి. మనం మరీ ఎక్కువగా అయితే ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
బ్యాక్ సైడ్ అయితే మనకి మోనోషాక్ సస్పెన్షన్ అయితే ఉందన్నమాట. 7 స్టెప్ అడ్జస్టబుల్ కాబట్టి రైడర్ హైట్కి తగ్గట్టుగా దీన్ని అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. షార్ట్ రైడర్స్ కూడా ఇది బాగానే ఉంటుంది. అంటే పొడవుగా ఉండేవారికే కాకుండా పొట్టిగా ఉండేవారికి తగ్గట్టు కూడా ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సస్పెన్షన్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి టీవీఎస్లో. ఈ బ్యాక్ బ్రేక్కి వచ్చినటువంటి పైపులు కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ అయితే చాలా పక్కాగా ఇవ్వబడింది అనమాట. ఇది రిజర్వాయర్, ఇది కూడా చాలా ప్రొటెక్టివ్గా ఉందండి. ఫ్రేమ్కి అయితే సెట్ అయింది ఫ్రేమ్ లోపల. Tyre hugger back tyre hugger చూసారు కదా, అంటే బురద అనేది మ్యాక్సిమం తొల్లకుండా ఉండడానికి ఇక్కడ సెటప్ అంతా కూడా చేయబడి ఉందన్నమాట. దీంట్లో మనకి 130/70 17 inches tubeless tyre back side అయితే ఇవ్వడం జరిగిందనమాట. 130 సెక్షన్ టైర్ అయితే ఉంది. ఇన్ ఫ్యూచర్లో మీరు కనుక 150 సెక్షన్ టైర్కి కనుక అప్గ్రేడ్ అవ్వాలన్నా సరే ఈ గ్యాప్ అయితే బాగానే ఉందండి. 150 సెక్షన్ టైర్ కూడా దీనికైతే మనం వేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి ఏంటంటే కార్నరింగ్ అనేది చాలా బాగా కావాలనుకుంటారు. ఇది కూడా కార్నరింగ్కి ఏమాత్రం తీసుకోకుండా ఈ టైర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇంకా మీకు కార్నరింగ్ అప్డేట్ కావాలంటే 150 సెక్షన్ టైర్ కూడా వేసేటట్టుగా దీని యొక్క సెట్టింగ్ అయితే ఉందన్నమాట. దీంట్లో మనకి డ్యూయల్ ఛానల్ కావాలన్నది, సింగిల్ ఛానల్ కావాలన్నది. ఇప్పుడు ఈ బండి అయితే సింగిల్ ఛానల్ ఏబిఎస్ అనమాట. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ బండి చూపిస్తాను నేను. సో సింగిల్ ఛానల్ ఏబిఎస్ అని ఎలా చెప్తున్నానంటే బ్యాక్ సైడ్ ఏబిఎస్ రింగ్ అయితే లేదనమాట మనకి. ఇక్కడ బ్యాక్ సైడ్ టైల్ లైట్ తీసుకున్నట్టయితే ఎల్ఈడిలోనే ఇవ్వడం జరిగింది. చూసారు కదా, సూపర్ ఉంది. సో బ్యాక్ సైడ్ హజార్డ్ ఉన్నది మనకి. ఎగ్జాస్ట్ నోట్ అయితే మాత్రం సింహగర్జనలా ఉంది, ఏమాత్రం తీసుకోకుండా ఉందన్నమాట. ఇక్కడ చైన్ కవర్ తీసుకున్నట్టయితే ఓపెన్ చైన్ లేదండి. మనం ట్రావెల్ చేసేటప్పుడు బురద రోడ్లు, మట్టి రోడ్లు ఇవన్నీ ఉండేటప్పుడు చైన్ అయితే డ్యామేజ్ అయిపోతున్న ఉద్దేశంతో అయితే మనకి చైన్ క్లోజ్ చైన్ అయితే దీంట్లో ఇవ్వడం అంటే మరీ క్లోజ్ చైన్ కాదు, చైన్కి అయితే ఒక ప్లాస్టిక్ క్యాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. సో దీంట్లో మనకి శారీ గార్డ్ అయితే ఉందన్నమాట.
శారీ గార్డ్ అయితే చాలా సేఫ్గా ఉందండి. దీంట్లో మనకి ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే లేదు, పిలియన్ ఫుట్ రెస్ట్ మాత్రమే ఉంది.
దాంతో సీటు ఇక్కడైతే ఓపెన్ చేసుకోవచ్చు. సీట్ ఒకసారి ఓపెన్ చేయండి.
ఇదిగోండి, సీట్ ఓపెన్ చేసినట్టయితే లోపల సెటప్ అంతా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, చాసిస్ నెంబర్ అయితే ఇక్కడ ఉంది. సో దీన్ని దేంతో కూడా బ్లాక్ చేసేకంటే ఎయిర్ ఫిల్టర్లోనికి ఇది వెళ్ళకపోయిందంటే బండి ఆగిపోద్ది. ఎయిర్ ఫిల్టర్ లోపల డైరెక్ట్ వాటర్ గట్టి వెళ్ళిపోకుండా క్యాప్ అయితే ఉందన్నమాట. దీనికి వెళ్ళాల్సిన ఎయిర్ ఇందులోంచి వెళ్తుంది. అండ్ ఎక్కడ కూడా ప్యానల్ గ్యాప్స్ లేకుండా టీవీఎస్ అయితే మాత్రం అద్భుతాన్ని చేసిందని చెప్పుకోవచ్చు. చూసారు కదా, సైడ్ ప్యానల్కి ఎక్కడ గ్యాప్స్ మనకు కనిపించకుండా ఉందన్నమాట. మనకి ఫ్యూయల్ పంప్ అయితే కింద ఉంటుంది, దాని యొక్క వైరింగ్ అంతా కూడా కింద ఉంటుంది. సో ఫ్యూయల్ ఇంజెక్షన్ కనిపించకుండా ఇక్కడ క్యాప్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇంజిన్ ఎయిర్ ఫిన్స్ తీసుకున్నట్టయితే మనకి డైమండ్ కట్లో అయితే డిజైన్ ఉంది, చూసారు కదా, చాలా బాగుంది అది.
సో దీంట్లో మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది అనమాట. సేమ్ అపాచీ 200లో ఉన్నట్టుగానే ఉంటుంది ఇది. కాకపోతే దాని సిస్టమ్ వేరు, దీని సిస్టమ్ వేరు, దాని దీన్ని పోల్చకండి. Power figure same. So engine CC అయితే మారింది. కాకపోతే దీంట్లో ఉన్నటువంటి బోర్ స్ట్రోక్ రేషియోని బట్టి దీని పవర్ డెలివరీ అయితే కాస్త ఫాస్ట్గా అందుకుంటుంది అనమాట. ఒకవేళ దీంట్లో మనకి లిక్విడ్ కూలింగ్ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్కి దీనికి ఉండే బోర్ స్ట్రోక్ రేషియోకి దీనికి ఉండే పవర్ ఫిగర్స్కి 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే దీంట్లో లేదు కాబట్టి లిక్విడ్ కూల్ సిస్టమ్ అయితే అవసరం లేదనమాట. ఆయిల్ కూల్ అయితే సరిపోద్ది. అండ్ దీంట్లో మనకి సెంటర్ స్టాండ్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఎగ్జాస్ట్ తీసుకున్నట్టయితే దీనికి ఆక్సిజన్ సెన్సార్ అయితే పైన ఉంటుంది. సో ఆక్సిజన్ సెన్సార్కి ఎటువంటి డ్యామేజ్ కూడా కలగదు. ఆక్సిజన్ సెన్సార్ ప్రాబ్లం కూడా నాకు ఇప్పటి వరకు రాలేదు. దాని తర్వాత కెటలైటిక్ కన్వర్టర్ అయితే ఇక్కడ ఉంది. సో కెటలైటిక్ కన్వర్టర్ మీద బురద పట్టేటప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవడానికి వీలుగా బయటకు అయితే కనిపిస్తూ ఉంది. కాకపోతే ఇది కాస్త హీట్ ఎక్కితే చూసుకోండి. దాని తర్వాత ఇంజిన్ గార్డ్, సంప గార్డ్ అయితే కింద ఉందన్నమాట. బురద ఎక్కువగా తుల్లిపోకుండా ఉంది. ఎందుకని మంచిది ఇక్కడ చిన్న మ్యాట్ వేసారంటే, అంటే లుక్ పోద్ది అనుకుంటే వేయకండి, మ్యాట్ వేసారంటే మాత్రం ఇంజిన్ మీద బురద అయితే అస్సలు తొలదు. బ్రేక్ పెడల్ అయితే మాత్రం చాలా బాగుంది, చూసారు కదా. ఇదిగోండి రోనిన్లో ఇదొక కలర్ అండి. సో దీంట్లో మనకి డ్యూయల్ టోన్ కలర్ అయితే వస్తుంది, హై ఎండ్ అనమాట. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే దీంట్లో ఉంది. ఏబిఎస్ రింగ్ చూసారు కదా. సో దీంట్లో మనకి ఏబిఎస్ రింగ్ అయితే ఉంది, అంటే ఇది డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అనమాట.
ఈ స్పెషల్ వేరియంట్లో brown colour leather finishing seat అయితే వచ్చింది. ఇక ఇన్స్ట్రుమెంట్ ప్యానల్ స్పెషల్ వేరియంట్లో తీసుకున్నట్టయితే టర్న్ బై టర్న్ నావిగేషన్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్టివిటీ అనమాట. స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనే యాప్ని మొబైల్తో కనెక్ట్ చేసుకొని ఆపరేట్ చేయొచ్చు. మనం దీంట్లో మోడ్స్ యాక్టివేట్ చేసుకోవాలంటే అర్బన్ మోడ్, రెయిన్ మోడ్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. ఫ్యూల్ ఎకానమీ కోసం, అలాగే రెయిన్లో వెళ్ళేటప్పుడు స్లిప్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి అర్బన్ రెయిన్ మోడ్ అయితే ఉంటుంది. పవర్ డెలివరీ తేడా జరుగుద్దండి మోడ్స్ యాక్టివేట్ చేస్తే. మరి స్పోర్ట్స్ మోడ్ ఉండదు కదా, మరి ఎలా అండి టాప్ స్పీడ్లో ఎలా అని చెప్పేసి అంటే మీరు ఏం టెన్షన్ పడకండి, నేను రైడ్ అయితే చేశాను, చక్కగా వెళ్తుంది బండి, ప్రాబ్లం అయితే లేదు.
సార్ ఇది ఆన్ రోడ్ ప్రైస్ ఎంత అండి? ఈ బండి తాలూకు ఆన్ రోడ్ ప్రైస్ ఎంత?
1,82,000.
1,82,000. సో ఆ బండి యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత అండి?
2,06,000.
2,06,000 అంటే 26,000 ఎక్స్ట్రా దానికి. So Bluetooth, dual channel ABS, తర్వాత ups and down forks colour, తర్వాత డ్యూయల్ టోన్ కలర్.
Ups and down
అండ్ దీంట్లో మనకి adjustable brake and clutch levers అయితే లేవు. సో దీంట్లో అయితే మనకి adjustable brake and clutch levers అయితే ఉన్నాయండి. ఇదిగోండి, లేవర్ని అయితే ముందుకు లాగేసి మనం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి రైడర్ యొక్క ఫింగర్స్ని బట్టి. సో ఇది మన రైడర్ ఫింగర్స్ చాలా లాంగ్ ఉన్నాయనుకోండి థర్డ్లో పెట్టుకోవచ్చు, చాలా షార్ట్ ఉన్నాయంటే మాత్రం ఫస్ట్లో పెట్టుకోవాలి.
ఓకే, రోనిన్ అయితే మనం టెస్ట్ రైడ్ చేస్తున్నాము. సైలెంట్ స్టార్ట్ అండి ఇది. మనం స్టార్ట్ చేయగానే సౌండ్ రాదు, సెల్ఫ్ మోటార్ సౌండ్. సో మనం వన్స్ సెల్ఫ్ చేయగానే స్టార్ట్ అయిన తర్వాత సౌండ్ అయితే వస్తుంది. పవర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి బండి అండి. దీంట్లో జీటీటీ ఉందన్నమాట. మనకి ఫస్ట్ గేర్ కనుక వేసామంటే ఇదిగోండి, ఫస్ట్ గేర్లో అయితే మనం ఉన్నాం. ఫస్ట్ గేర్ కనుక వేసి ఎక్స్పిలియన్ అయితే వెళ్ళిపోతుంది బండి. ఎక్సలేషన్ అయితే ఇవ్వాల్సిన లేదు. జీటీటీ ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను కదా, అది కూడా అప్లో అయితే ఇప్పుడు చేస్తున్నాను చూడండి. సో క్లచ్ వదిలేస్తే ట్రాఫిక్లో అయితే ఇది బాగా పనిచేస్తుంది ఈ టెక్నాలజీ. చూసారు కదా, ఇదంతా కూడా అప్పేనండి. వావ్, పవర్ డెలివరీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి అసలు. బ్రేక్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. బ్రేక్స్ కూడా సూపర్ ఉన్నాయి.
ఈ బండి డ్యూయల్ స్పోర్ట్ టైర్స్ అయితే దీనికి ఉండడం వల్ల కార్నరింగ్ కూడా చాలా బాగుంది. యాజ్ వెల్ యాజ్ సస్పెన్షన్ కూడా అంతే బాగుందండి.
సో నెక్స్ట్ ఇంకోటి నాకు బాగా నచ్చింది ఏంటంటే దీంట్లో మనకి హ్యాండిల్ బార్ తీసుకున్నట్టయితే చాలా వెడల్పుగా ఉందన్నమాట. చూసారు కదా, ఫ్రేమ్లో కూడా సెట్ అవ్వట్లేదు. ఈ హ్యాండిల్ బార్ ఏంటంటే మన కార్నరింగ్కి చాలా బాగా పనికి వస్తుంది. మిర్రర్స్ అయితే కొంచెం అడ్జస్ట్ చేయించుకోవాలి.
ఈ బండి యొక్క బ్రేకింగ్ టెస్ట్ అయితే ఒకసారి చేద్దామండి. బ్రేకింగ్ విత్ లోకల్ NCAP అన్నట్టు.
రోడ్డు మీద సింహం వెళ్తున్నట్టుంది. సౌండ్ అయితే మాత్రం బేభత్సం భయానకం.
Thank God friends, brakes అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి ఈ బండివి. సో నెక్స్ట్ లెవెల్లో ఉందండి పర్ఫార్మెన్స్.
కార్నరింగ్ కోసం అయితే మనం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో కార్నరింగ్ అయితే చాలా బాగా చేయొచ్చు ఈ హ్యాండిల్ బార్తో. చూడండి, దీనికి పవర్ టార్క్ దగ్గర దగ్గర ఉండడం వల్ల ఫిఫ్త్ గేర్లో కూడా మన గేర్ డౌన్ షిఫ్ట్ చేయకుండా అందేసుకుంటుంది అనమాట బండి. గేర్లు అయితే పెద్దగా షిఫ్ట్ చేయాల్సిన అవసరం అయితే లేకుంటుంది. ఒకవేళ మనం మరీ ఓవర్ ట్రాఫిక్ అయిందంటే జీటీటీ ఎలాగ ఉంది కదా, థర్డ్ గేర్ వరకు అయితే పనిచేస్తుంది జీటీటీ. నేను 20 స్పీడ్కి వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత ఒక్కసారి ఎక్సలరేషన్ ఇస్తాను, అందుకుంటుంది లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, గ్రాడ్యువల్గా అయితే అందుకుంటుంది, ఎటువంటి జర్కింగ్ ఇష్యూ అయితే లేదు.
ఇది ఫ్రెండ్స్ టీవీఎస్ రోనిన్కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్, అలాగే రైడ్ రివ్యూ కూడాను. కాకపోతే డీటెయిల్డ్ రివ్యూ అయితే మనం ఇంకా ఫ్యూచర్లో ఇంకా చేద్దాం. ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తాయి. ఈ బండి మైలేజ్ ఎంత ఇస్తుందో కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను మీకు చెప్తాను. ఇప్పటివరకు అయితే అప్రాక్సిమేట్ తీసుకున్నట్టయితే ఒక 45 వరకు అయితే మైలేజ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి ఈ బండికి.
మనకి టీవీఎస్ రోనిన్ రివ్యూ చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి ఆలివ్ టీవీఎస్కి అయితే ఈ వీడియో కోసం ఒక లైక్ అయితే చేయండి. గైస్, టీవీఎస్ రోనిన్ గురించి నేను ఫస్ట్ అయితే ఏం చెప్పలేదు, ఎందుకంటే బండి ఎలా ఉంటుందో చూడడానికి అదంతా కూడా నాకు ఒక ఆలోచన అయితే ఉండేదన్నమాట. కానీ దీని దగ్గరికి వచ్చిన తర్వాత, దీని మీద కూర్చున్న తర్వాత అయితే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఇది నిజంగా ఒక రైడర్కి, ఒక ట్రావెలర్ ఎవరైతే ఉంటారో ఆ ట్రావెలర్కి ఇదైతే మాత్రం పర్ఫెక్ట్ 200cc సెగ్మెంట్లో ఇది పర్ఫెక్ట్ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు. 1,80,000 రేంజ్ నుంచి 2,06,000 రేంజ్ వరకు అయితే మనకి ఇది అవైలబిలిటీలో ఉంది. Dual channel ABS, single channel ABS అన్ని వేరియంట్స్ కూడా దీంట్లో అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.